హలో అండి, సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. అలాగే అతి తక్కువ మసాలాలతో, ఎక్కువ మసాలాలేమీ లేకుండా, చికెన్ మసాలా కూడా గరం మసాలా, ధనియాల పొడి ఇలాంటివన్నీ కూడా ఏవీ లేకుండా సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా అయితే కొన్ని వెల్లుల్లి, అలాగే అల్లం, పుదీనా, కొత్తిమీర, ఒక ఆనియన్, అలాగే బిర్యానీ ఆకు, చెక్క, లవంగ. ఇదేనండి నేను వేసే చికెన్ కర్రీలోకి వేసే మసాలా. ఏంటి అంటే ఇది కొంచెంగా
కొబ్బరి తీసుకుంటున్నాను. కొబ్బరి ఎందుకు అంటే కొంచెం గ్రేవీ అనేది తిక్కుగా రావడం కోసం తీసుకుంటున్నానండి. ముందుగా కొంచెం కొబ్బరి అయితే బాగా ఫైన్ లాగా పౌడర్ చేసేసుకొని తర్వాత అల్లం, వెల్లుల్లి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, అలాగే ఉల్లిపాయలు, కొబ్ పుదీనా, కొత్తిమీర కడిగి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెంగా వాటర్ వేసేసుకుంటూ బాగా ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా, బాగా ఫైన్ పేస్ట్ లాగా అయిపోయింది. సో ఇందులోకి ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్, ఇది ఒక కేజీ చికెన్ ఉంటుందండి. ముందుగా కడిగేసి పక్కన పెట్టాను. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు బాగా వేసేసి బాగా ఫ్రై చేయాలండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటా ఒక మీడియం సైజు ఒక టూ టమాటాస్ వేసేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. టమాటా అనేది కొంచెం మెత్తగా అయిపోవాలన్నమాట. తర్వాత పసుపు వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ వేసేసుకోవచ్చు, కాకపోతే నేను మసాలాలో వేసేసాను కదా, సో అందుకని ఇక్కడ వేయలేదండి. కొంచెం టమాటా మెత్తగా అయిపోయిన తర్వాత మనం చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలండి. చూసారు కదా, చికెన్ కూడా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. కలుపుకుంటూ అలాగే తగినంత కల్లుప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా చికెన్ అంతా ఆనియన్స్ టమాటా అంతా కలిసేటట్టుగా బాగా కలిపి పెట్టేసుకోవాలండి. బాగా కలిపిన తర్వాత అలాగే తగినంత కారం పొడి వేసేసుకోవాలండి. కొంచెం చికెన్కి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, ఒక one and half teaspoon వరకు వేసేసుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది ఏం వేయకుండా కొంచెం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించామనుకోండి, చూసారు కదా వాటర్ అనేది మొత్తం ఇలా పైకి వచ్చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడైతే వాటర్ అయితే అవసరం లేదు, ఇదంతా బాగా వాటర్ అనేది బాగా పైకి వచ్చేస్తుంది. తర్వాత కొంచెం మనం పక్కన పెట్టేసుకున్నాం కదా మసాలా అంతా ఫైన్ పేస్ట్ లాగా, ఆ మసాలా వేసేసుకొని తర్వాత ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలి, ఎంత గ్రేవీ కావాలి అన్నదాన్ని బట్టి చూసుకుంటూ వాటర్ వేసేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి. ఇందులోకి నేను ఎలాంటి ధనియాల పొడి కానీ వేయలేదు, అలాగే చికెన్ మసాలా వేయలేదు, గరం మసాలా కూడా వేయలేదు. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. చూడ్డానికి కూడా చూడండి ఎలా బా ఎలా ఉందో చూడ్డానికి యమ్మీ యమ్మీగా చూడండి ఉడుకుతూ ఆయిల్ తేలుతూ ఉంది, కొంచెం మెత్తబడుతూ ఉంది. సో చివరగా వచ్చేసి ఏం వేసుకోవాలంటే కొంచెంగా కొత్తిమీర అలాగే పుదీనా వేసేసుకొని ఉడికిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, సింపుల్గా ఇలా మసాలాలు ఏమీ లేకుండా ఎప్పుడు వేసేసుకుంటాం, ఎప్పుడు వేయకుండా అయితే తినలేము. బట్ ఎక్కువగా కొంచెం హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఇలా వేసేసుకున్నా కూడా బాగుంటుంది. సో ఇంతేనండి, చాలా కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా ఇందులోకి సంగటితో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. సో చూడ్డానికైతే సూపర్ ఉంది లుకింగ్ అయితే, అలాగే చపాతీకి కూడా బాగుంటుంది. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే రెడీ. తక్కువ మసాలాలతో చాలా హెల్తీగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సింపుల్గా చాలా అతి తక్కువ మసాలాలతో మనం చేసిన ఈ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా చివరికి ఎలా వచ్చేసిందో, కొంచెం వాటర్ అంతా బాగా ఇమిరిపోయి ఆయిలీ ఆయిలీగా వచ్చేసింది. నేనైతే సంగటి చేసుకోలేదు, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు చికెన్కి సంగటికి ఇష్టపడరు, అందుకని చెప్పేసి మేమైతే రైసే పెట్టుకున్నాము. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.